అనగనగా ఒక అడవిలో అడవికి రాజు అయిన సింహం ఒకరోజు ఆకలితో ఉంది. అది ఆహారం కోసం వెతుకుతుండగా ఒక కుందేలు కనిపించింది. దాని ఆకలి ఎంత తీవ్రంగా ఉందంటే అది వెంటనే కుందేలును తినేయాలని నిర్ణయించుకుంది. సింహం కుందేలు వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. కుందేలు భయంతో వణికిపోయింది. కానీ అది తెలివిగా ఆలోచించింది. కుందేలు సింహంతో ఇలా చెప్పింది, సింహరాజా, నేను ఒక చిన్న కుందేలును. నన్ను తినడం వల్ల మీ ఆకలి తీరదు. పైగా మీ కడుపులో ఈ చిన్న ముక్క సరిపోదు. నాకు ఒక ఉపాయం తెలుసు. ఒక 10 నిమిషాలు ఆగండి, మీకు పెద్ద జంతువును తీసుకొస్తాను అని తెలివిగా చెప్పింది. సింహం ఆశ్చర్యపోయింది. సింహం కుందేలుతో ఇలా చెప్పింది, ఒరే కుందేలా, నువ్వు ఒక చిన్న జంతువువి. నా కోసం పెద్ద జంతువును ఎలా తీసుకొస్తావు అని అడిగింది. అప్పుడు కుందేలు, రాజా, నేను అడవిలో అన్ని జంతువులకు సహాయం చేస్తాను. అందరికీ నేను తెలుసు. ఇప్పుడే వెళ్ళి మీకు ఇష్టమైన ఒక పెద్ద జంతువును తీసుకొస్తాను అని కుందేలు చెప్పింది. సింహం ఆకలితో ఉన్న కుందేలు మాటలను నమ్మింది. సరే, నీకు నేను 10 నిమిషాలు సమయం ఇస్తాను. నేను ఆకలితో ఉన్నాను, గుర్తుంచుకో, త్వరగా తీసుకురా అని చెప్పింది. కుందేలు సంతోషంగా సరే అని పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అది ఒక పొడవైన గుహలోకి దూరింది. సింహం అక్కడే చాలాసేపు ఎదురు చూస్తూ నిలబడింది. 10 నిమిషాలు దాటినా కుందేలు తిరిగి రాలేదు. సింహం ఆకలితో ఉండలేకపోయింది. ఈ కుందేలు నన్ను మోసం చేసింది అని కోపంగా గర్జించింది. సింహం ఆ కుందేలు వెళ్ళిన గుహలోకి తొంగి చూసింది. కుందేలు లోపల లేదు. అది గుహలో చాలా దూరం వరకు వెళ్ళిపోయి మరోవైపు నుంచి బయటకు వెళ్ళిపోయింది. సింహం ఎంత వెతికినా కుందేలు దొరకలేదు. చివరికి సింహానికి అర్థమయ్యింది, తనని కుందేలు నమ్మించి మోసం చేసింది అని. మోరల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్నది ఏమిటంటే, తెలివి బలం కంటే గొప్పదని తెలుసుకోవాలి. మనం పెద్దవారిని, చిన్నవారిని, బలమైన వారిని, బలహీనమైన వారిని ఎప్పుడూ తక్కువగా చూడకూడదు. ప్రతి ఒక్కరిలో ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. ధైర్యం, ఆలోచన మరియు తెలివి కలిసి ఉంటే మనం ఎలాంటి సమస్యనైనా సులభంగా పరిష్కరించవచ్చు. కాబట్టి కష్టంగా అనిపించే సమయాలలో భయపడకుండా తెలివిగా ఆలోచిస్తే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అనేది మనకి ఈ కథ తెలుపుతుంది. మరి మీరేమంటారు? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.